Audio Jungle. Audio Jungle.
Don't miss golden opportunity. మీ పెట్టుబడిపై సుస్థిరమైన ఆర్థిక అభివృద్ధితో మీ కలలు సాకారమయ్యే నివాస స్థలం, మనస్సును ఉత్తేజపరిచి ఆహ్లాదం అందించే నివాస స్థలం. నివాస స్థలమో ఇల్లో ఉందంటే జీవితం నిశ్చింతగా ఉన్నట్లే. మన నెల్లూరులోని నరుకూరు సెంటర్లో ప్యూర్ రెసిడెన్షియల్ జోన్లో వరాహ వెంచర్స్ వారి Parnika Elegance premium gated community layout మిమ్మల్ని అదృష్టవంతులైన ఆస్తిపరులుగా చేయడానికి సిద్ధంగా ఉంది. నివాస స్థలం కొన్నా, ఇల్లు కొన్నా పెట్టుబడికి తగిన ప్రతిఫలం రావాలని కోరుకోవడం సహజం. నెల్లూరు చరిత్రలో మునుపెన్నడూ చూడని అత్యున్నత ప్రమాణాలతో, అధునాతన సౌకర్యాలతో ప్యూర్ రెసిడెన్షియల్ జోన్లో రూపుదిద్దుకుంటున్న వరాహ వెంచర్స్ వారి Parnika Elegance premium gated community residential layout. Atmakur bus stand, railway station, Stone House Peta, పప్పుల వీధి, నవాబ్పేట, చిల్డ్రన్స్ పార్క్ రోడ్డు, చెన్నై కలకత్తా జాతీయ రహదారి, షాపింగ్ మాల్స్, మార్కెట్, ప్రముఖ హాస్పిటల్స్, విద్యా సంస్థలకు దగ్గరలో ఉన్న premium gated community residential layout. స్వచ్ఛమైన త్రాగునీరు, భూగర్భ జలాలు కలిగి ఉన్న layout. International school, underground drainage, underground electricity, walking ట్రాక్లు, మోడర్న్ పార్కులు, children's park, club house, Varaha Ventures వారి ఓపెన్ క్లబ్ హౌస్, సిమెంట్ రోడ్లు, swimming pool, water head tank, ప్రతి ప్లాట్ కు కుళాయి, సీసీ కెమెరాలతో 24x7 security, చుట్టూ ప్రహరీ గోడ, పచ్చటి చెట్లు, స్ట్రీట్ లైట్స్ తో వైవిధ్యభరితమైన ప్రీమియం గేటెడ్ రెసిడెన్షియల్ లేఅవుట్. సొంత ఇల్లు, నివాస స్థలం కొనాలనుకుంటున్న వారికి ఇదే అనువైన సమయం. ప్రీమియం గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్ లో రెసిడెన్షియల్ ప్లాట్స్, ఇల్లు, విల్లాలు, డూప్లెక్స్ నిర్మించి రెడీ టు లివింగ్ కు సిద్ధం చేసి ఇస్తాము.